Hi, నమస్తే, welcome to VSK News TV. లగచర్లలో దాడి చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఈ దాడి వెనుక బీఆర్ఎస్ కుట్ర ఉందంటూ నిన్నటిదాకా కాంగ్రెస్ వర్గాల్లో కాంగ్రెస్ సోషల్ మీడియా వదలగొడుతుంటే ఇప్పుడు కొత్తగా బీఆర్ఎస్ నుంచి కొత్త వాదన వినిపిస్తుంది. ఈ lagacharla దాడి వెనుక కాంగ్రెస్ కుట్ర ఉంది, కాంగ్రెస్ ఏ ప్లాన్ చేసింది అంటూ ఒక వార్త వైరల్ అవుతా ఉంది. సో దీని గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. లగచర్లలో జరిగిన దాడి కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ వైఫల్యమా? లగచర్లలో జరిగిన దాడి కాంగ్రెస్ పార్టీ వైఫల్యమా లేదా కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేసిందా? ఈ ప్రశ్నలకు బదులు ఎవరిస్తారో ప్రయత్నం చేయండి. అనుమానాలు రేకెత్తిస్తూ ఉన్నాయి. ఇక్కడ మొదటిగా బీఆర్ఎస్ నుంచి చర్చ చేద్దాం. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా పిలువబడే వాళ్ళు, బీఆర్ఎస్ శ్రేణులుగా ఉన్నవాళ్ళు ఆ దాడిలో కీలకంగా కనిపించారు. రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చినటువంటి సర్వే అభిప్రాయ సేకరణకు వచ్చిన బృందం కలెక్టర్తో సహా వాళ్ళ మీద దాడి జరగడం, కలెక్టర్ గారు వేరే గ్రామ శివారులో వేరే ప్రాంత కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ గారిని మా దగ్గరికి రండి, వాళ్ళ అభిప్రాయం వినండి, వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఇవ్వడానికి, మీరు కన్విన్స్ చేయడను ఏదో చెప్పాడు అంటూ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది. సరే, మొత్తం మీద ఏం చెప్పాడు? రైతులు ఉన్నారు మాట్లాడదాం రమ్మంటారా, లేదా మా గోడు కూడా వినండి, మా గ్రామానికి కూడా రమ్మండి అని అడిగాడు బీఆర్ఎస్ కార్యకర్త సురేష్ అనే వారి పేరు మీద. సహజంగా ఎవరైనా సరే ఒక చోట మూట గ్రామీణ స్థాయిలో ఎలా ఉంటుందంటే, ఒక అధికారం వచ్చినా, ఏదైనా స్కీమ్ వచ్చినా, ఒక పంపిణీ కార్యక్రమం వచ్చినా, అంటే వరద ప్రాంతంలో పంపిణీలు చేస్తుంటారు కదా, అట్లాంటి ఏదైనా పంపిణీ కార్యక్రమాలు వచ్చినా ఈ చోట మూట నాయకులు, గల్లీ నాయకులు లేదా గ్రామ స్థాయి నాయకులు ఏంటంటే, నేను తీసుకొచ్చాను ఆ టీంని, ఆ పోలియో టీంని లేదా పంపిణీ కార్యక్రమాన్ని మా కాలనీ వాళ్ళకి ఇప్పిస్తే నేను ఒక లీడర్, నేను గుర్తింపు ఉంటుంది, వాళ్ళకు ఒక ఇంటరాక్టేషన్ జరుగుతుంది, నాకు పేరు వస్తుందని సహజంగా ప్రతి నాయకులు అనుకుంటారు. నా ఇన్ఫ్లుయెన్స్ చూశారా అనే రేంజ్లో చూపించుకోవడానికి ఏ నాయకుడు అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా అనుకుంటూ ఉండాలా, సహజమే. బహుశా సురేష్ గారు అలాగే సార్ రండి సార్ కలెక్టర్ గారిని తీసుకొచ్చానని ఆ ఊళ్ళో చెప్పుకోవాలనుకున్నాడేమో, మా ఊరు వెళ్దాం, మా దగ్గరికి వెళ్దాం అని తీసుకొచ్చి ఉండొచ్చు. లేదు కుట్రకోణంతో తీసుకొచ్చిండు అనుకుందాం. కుట్రకోణం గురించి మనం స్పష్టంగా చెప్తాం. ఎందుకంటే కుట్రకోణం అంటే కాంగ్రెస్ చెప్పిన కుట్రకోణం అంటే మరి వీళ్ళు కుట్రలు చేస్తున్నారు వీళ్ళు అని అనుకుంటే మన కుట్రను ముందుగా పసిగట్టలేకపోవడం అనేది అధికారుల ఇంటెలిజెన్స్ లోపం కాదా? కాంగ్రెస్ వైఫల్యం కాదా? అది తన పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకులను ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి ఆ నాయకులే చెప్తా ఉన్నారు ఆల్రెడీ. మళ్ళీ ఆ ఫోన్ ట్యాపింగ్లు అవన్నీ వాళ్ళ మీద కాకుండా ఈ వ్యవస్థ మీద పెట్టుంటే, గ్రామాలలో పెట్టుంటే బాగుండేదే కదా, ఏం జరుగుతుందో తెలిసేది కదా. 3 రోజుల నుంచి కేటీఆర్ మానిటరింగ్ చేస్తున్నారని చెప్తున్నారు. మరి వైఫల్యం ఎక్కడ చెందిందంటే ఇంటెలిజెన్స్ వైఫల్యం. ఇక్కడ ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ ఎవరో చెప్పగలుగుతారా?
మరి హోమ్ మినిస్టర్ వైఫల్యంగా చెప్పొచ్చు కదా ఇది. అంటే లగచర్లలో దాడి జరగడం బీఆర్ఎస్ కుట్ర అయితే అది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వైఫల్యంగా చెప్పాలి. లేదు ఇప్పుడు బీఆర్ఎస్ వాదిస్తున్నటువంటి వైఫల్యం కాదు, అది కాంగ్రెస్ కుట్ర అని చెప్తున్నారంటే ఎలా చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారంటే ఈ ప్రశ్న ఏంటంటే, ఒక కలెక్టర్ వచ్చినప్పుడు తగిన శ్రద్ధ తీసుకోకపోవడం, కలెక్టర్ వచ్చినప్పుడు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు సెక్యూరిటీగా ఉండాల్సిన పోలీసు రక్షణగా లేకపోవడం, అంటే మీరు ప్రజలకు వెళ్తే దాడి చేస్తే దాన్ని అడ్వాంటేజ్గా మార్చుకుందాం అనుకున్నారా? ప్రజలంతా ఒకవైపు ఉంటే ఒక పాయింట్ వద్ద ప్రజలు ఉంటే పాయింట్ లేని ప్రాంతంలో కలెక్టర్ ఉండడం ఏంటో, అక్కడ అభిప్రాయ సేకరణ ఎలా చేస్తున్నారు అనేది ఒక అనుమానం వస్తూ ఉంది. ప్రజలు కదా ఇచ్చేది అభిప్రాయం, మనుషులు కదా ఇచ్చేది అభిప్రాయం, మరి మన మనుషులు ఉన్న పాయింట్ దగ్గరికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళలేదని ఆరోపిస్తున్నారు. మరి వైఫల్యమా ఇది కుట్రనా? ఎవరు బీఆర్ఎస్ కుట్ర అయితే ఇది కాంగ్రెస్ వైఫల్యము, కాంగ్రెస్ కుట్ర చేసింది ఏదైనా జరుగుతుందని ఎన్కాష్ చేసుకోవాలనుకోవడంలో అనే ఒక తప్పుడు ఆలోచన చేస్తే ఖచ్చితంగా బ్యూరోక్రాట్స్ కలెక్టర్ గారిని బలిపశం చేయడం నిజంగా కాంగ్రెస్ వైఫల్యమే కాదు కుట్ర కూడా అని చెప్పొచ్చు. ఈ ప్రశ్నలకు మరి సమాధానం ఎవరిస్తారు? ఈ ప్రశ్నలకు బదులు ఎవరిస్తారు? ఈ అనుమానాలు ఎవరు నివృత్తి చేస్తారు? కాంగ్రెస్ లీడర్లు కానీ, పార్టీ ఐఏఎస్ ప్రెసిడెంట్లు కానీ, లీడర్లు కానీ ప్రజలకు వచ్చిన ఈ అనుమానాలను తీర్చాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంది. ఈ ప్రశ్నలకు బదులేదో పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది.